ఒక రైతు తన పంట చేతికి రావడానికి తన రక్తాన్ని చెమటగా మార్చి ఆ పొలాన్ని దుక్కి దున్ని పంట సాగు చేసేందుకు అనుగుణంగా ఆ నేల సారాన్ని మార్చి వరి వేసి ఆ తర్వాత సుమారు మూడు నెలల పాటు నిద్రాహారాలు మానుకొని కంటికి రెప్పలా కాపాడుకుంటే ఆ తర్వాత వచ్చే పంట సాగులో రైతుకు ఎంత ఆనందం ఉంటుందనేది మనం చెప్పనక్కర్లేదు. కానీ ఆ పంట సాగు నష్టాల్లోకి తీసుకెళ్తే ఆ రైతులో ఉండే మనోవేదన, ఆ బాధ కూడా మనం మాటల్లో వర్ణించలేము. సుమారు ఇరవై ఐదేళ్ల పాటు ఓ రైతు నష్టాల్లో కూరుకుపోయి ఏ పంట సాగు చేసినా పూర్తిగా నష్టం వాటిల్లి ఇదే చివరి ప్రయత్నంగా ఈసారి ప్రత్యామ్నాయ పంటగా కూరగాయల సాగు చేసి సక్సెస్ఫుల్గా లాభాల లాభాల బాటలో నడుస్తున్న ఓ రైతుపై ఈ రోజు local eighteen అందిస్తుంది ప్రత్యేక కథనం. peddapalli జిల్లా రామగుండం మల్కాపురం గ్రామానికి చెందిన నాగరాజు అనే రైతు గతంలో సుమారు ఇరవై ఐదేళ్లుగా యాభై ఎకరాలు కౌలు తీసుకొని వరి సాగు చేసేవాడు. అయితే సాగు చేసే ప్రాంతం గోదావరి పరివాహక ప్రాంతం కావడంతో బ్యాక్ వాటర్తో ఎన్నోసార్లు నష్టం చవిచూశాడు. వరి పంట వేయడం మానేసి ప్రత్యామ్నాయ పంటగా ఆకుకూరలు, మొక్కజొన్న వంటివి సాగు చేశాడు. అయినా పీకల్లోతు అప్పుల్లోకి కూరుకుపోయాడు తప్ప లాభాలు రాలేదు. దీంతో నాగరాజు ఏమాత్రం అధైర్యపడకుండా భూమిని మరలా కౌలుకు తీసుకొని కూరగాయలు సాగు చేయడం ప్రారంభించాడు. కూరగాయల సాగులో సుమారు ఎనిమిది రకాల సాగు వేశాడు.
ఇప్పుడు ఏదైతే ఉందో ఈ గోదావరి బ్యాక్ వాటర్ ద్వారా నేను యాభై ఎకరాల దాకా వరి సాగు చేసేవాడిని. కౌలుకు కౌలుకు తీసుకొని వరి సాగు ఒక యాభై ఎకరాల వరి సాగు చేసేవాడిని. ఈ గోదావరి బ్యాక్ వాటర్ ద్వారా ఈ ఎప్పటికీ నష్టం చవి చూడడం జరుగుతుంది కాబట్టి ఈ వరి అనేది మొత్తానికి కంప్లీట్గా బంద్ చేసి వరి బంద్ చేసి ఈ కూరగాయల సాగుకు అని చెప్పేసి కూరగాయలు అనేది ఒక ఆరు ఎకరాలు లీజుకు తీసుకొని ఈ కూరగాయల సాగు అనేది మొదలు పెట్టడం జరిగింది. ఈ వరి సాగుకు కూరగాయల సాగుకు వ్యత్యాసం ఏదైతే ఉందో, వరి సాగు అనేది మనము ఈ బ్యాక్ వాటర్ ద్వారా కానీ అకాల వర్షాలు, ఈ పంట నష్టం జరగడం, పెట్టుబడి పెట్టిన పెట్టుబడి ఏదైతే ఉందో చివరి వరకు మన చేతికి రావడం జరుగుతలేదు. ఇప్పుడు గత మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల నుంచి రైతుకు ఇదే పరిస్థితి. ఒక నేనంటే నేను కాదు, ఈ గోదావరి పరివాహక ప్రాంతం చుట్టుపక్కల ఏ రైతు కాని ఏ రైతు కానివ్వండి ఇదే పరిస్థితి కొనసాగుతుంది. ఇప్పుడు ఏదైతే ఉందో ఈ ఈ వరి ఈ కూరగాయల సాగును ఎంచుకోవడం జరిగింది. ఇది ఎనిమిది ఎకరాల కూరగాయ సాగు, ఇది ఎనిమిది రకాలు తొమ్మిది రకాల కూరగాయ సాగు ఇందులో పెట్టడం జరిగింది. వంకాయ కానివ్వండి, బెండ, టమాటా, ఒక ఏడెనిమిది రకాల కూరగాయలు ఎంచుకొని ఈ కూరగాయల సాగు అనేది మనం చేయడం జరుగుతుంది. ఇది వరి సాగు కంటే కూరగాయల సాగు అనేది ఏదైతే ఉందో మాకు మార్కెట్లో మంచి రేటు పడుతుంది, దిగుబడి మంచిగా వెళ్తుంది. రైతుకు ఏదైతే ఉందో రోజు వారిలాగా కూలీలు అంటే డబ్బు డబ్బులు అనేది ఏంటంటే ఇదివరకు వరి సాగు చేసినప్పుడు చేతికి పంట వస్తుందా రాదా అనేది నమ్మకం లేకుండా ఉండేది. కాకపోతే ఇది మార్కెట్లో ఆశాజనకంగా కూరగాయ సాగు అనేది మంచి రేటు జరగ రేటు ఉండడం జరుగుతుంది. మాకు ఏదైతే ఉందో లాభసాటిగా ఉంది.
జిల్లాలో కూరగాయల సాగు ప్రారంభించాక ఇరవై ఐదేళ్ల నష్టానికి చెక్ పెట్టగలిగానని రైతు నాగరాజు ఆనందం వ్యక్తం చేశాడు. కూరగాయల సాగులో ఎలాంటి నష్టం లేదని చెప్పుకొచ్చాడు.